నమస్తే నాన్న. ఎందుకు అలా కూర్చున్నావు దిగులుగా? ఏం జరిగిందని? నా వల్ల చాలా పొరపాటు జరిగింది, నేను తప్పు చేసినానేమో అని దిగులుగా కూర్చున్నావా? భయం వేస్తుందా? ఈ మాట నేను ఎందుకుంటున్నానంటే, చాలామంది ఇప్పుడు జరుగుతున్నటువంటి జనరేషన్ పిల్లలు ఎన్నో కష్ట తిప్పలు పడి ఉద్యోగాలు అనేది చేసుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు చదువుల వల్ల, ఆ చదువు ఉంది దానివల్ల. మరేమో తీరా పెళ్ళిళ్ళ విషయం తల్లిదండ్రులు తెచ్చిన తర్వాత ఏదో ఒక టాపిక్ తెచ్చి, ఎవరో తిప్పల కొద్దీ వాళ్ళు ప్రేమించుకున్నాం మేము, పెళ్లి చేసుకుంటాము, మా అమ్మ నాన్నలకు చెప్పలేదు, చెప్పే కాలేదు అని ఇవన్నీ మనసులో పెట్టుకొని చాలా ఆందోళన పడుతుంటారు. అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు. అలాంటి వాళ్ళందరికీ కూడా నేను ఇచ్చే సూచన ఒక్కటే, ప్రతి మనిషి తప్పు అనేది చేయకపోతే దాని విలువ తెలియదు మనకు. ప్రతి మనిషి కష్టం అనేది పడకపోతే ఆ సుఖం అనేది తెలియదు మనకు. కష్టం వెనకే సుఖం ఉంటుంది, సుఖం వెనక ఎప్పుడూ కష్టం ఉండదు. సరేనా? సుఖం పొందినాం అనుకో, రేపొద్దున కష్టం వచ్చినప్పుడు చేయలేం మనం. అదే కష్టపడినామనుకో స్టాండర్డ్గా ఉంటాం మనం, తెలుసా? నలుమూలలు తిరుక్కొని వస్తాం మనం. అలా ఉండాలి ప్రతి ఒక్కరి మనసులో ధైర్యం అనేది. సరేనా? మరేమో మీరు ఎక్కడన్నా ఏదన్నా పెళ్ళిళ్ళ విషయం వచ్చినప్పుడు ధైర్యంగా తల్లిదండ్రులకు చెప్పండి, ఏమి ఇబ్బంది పడద్దండి. సరేనా? టెన్షన్ పడి లేనిపోని మీ మనసులో పెట్టుకొని ఇబ్బంది మాత్రం పడద్దండి. సరేనా? మంచి నిర్ణయం తీసుకోండి, టక్కాను మోసపోద్దండి. అవతల అమ్మాయి మంచిది కావచ్చు, ఇవతల అబ్బాయి మంచిది కావచ్చు, ఇద్దరి విషయాలు తప్పుగా ఉంటాయి. కాబట్టి మంచి నిర్ణయం తీసుకుని, వందేళ్ళ జీవితం కదా నాన్న, నూరేండ్ల పంట అంటారు. ఒక పెళ్ళి నూరేండ్ల పంట. ఎన్నో అబద్ధాలు ఆడి ఒక జంట పెళ్లి చేస్తున్నారు అప్పుడు కాలంలో. ఇప్పుడు అలా కాదు, గుడ్డికి పెట్టుకొని చేసుకున్నాం అనుకో చాలా ఇబ్బందులు పడుతున్నాం. పెళ్లి చేసుకున్న అమ్మాయిల గురించి చూస్తున్నాం, పెళ్ళి కావాల్సిన అబ్బాయిల గురించి కూడా చూస్తున్నాం. నేను చెప్పేది ఇద్దరికీ ఒకటే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా తల్లిదండ్రులు ఫస్ట్ చూసిన తర్వాత, అవన్నీ గమనించిన తర్వాతనే మన ఇంటికి వచ్చే వాళ్ళు ఎట్లుండాలని చూసి ఓసారైనా పోయి చూసుకొని వచ్చి పిల్లల అభిప్రాయం కూడా కనుక్కొని ఆ తర్వాత మ్యారేజ్ అనేది ఫిక్స్ చేసుకోండి. సరేనా తల్లి? అందరికీ కూడా నా విన్నపం ఒక్కటే, తప్పు చేసినాం కదా అని మీరు ఎక్కడెక్కడో ఇబ్బంది పెట్టుకొని యథారు పెట్టుకోవద్దండి. సరేనా? తల్లిదండ్రులకు విన్నవించుకోండి, తప్పు ఏమీ లేదు. ప్రతి మనిషి తప్పు చేయకపోతే ఆయన తెలుసుకొని మంచి మార్గం ఎన్నుకోలేడు. తెలిసేనా? దేవాన్ దేవతలకే సరిదిద్దుకున్నారు, మనం ఎంత మానవ వృత్తులము. జయం జయం మనకు. సరేనా?